కర్నూలు జిల్లా సింగనమల నియోజకవర్గానికి సింగనమల నియోజకవర్గానికి వీరాంజనేయులు గారిని వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ప్రకటించిన దగ్గర నుంచి కూడా మరి ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా ఆయనని ఎగతాళి చేసి కానివ్వండి, అనేక రకాలుగా ఇబ్బందులు అనేది పెడతానే ఉన్నారు. మరి రెండు రోజుల కిందట టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నిజంగా కుల వివక్షత ఏ విధంగా ఉంది అనేది ఆ రోజు నిన్నగాక మొన్న అందరూ చూస్తూనే ఉన్నారు. దళితులలో ఎవరైనా పుట్టాలని కోరుకుంటారా, ఎస్సీలు ఎవరైనా పుట్టాలని కోరుకుంటారా అని మాట్లాడేటువంటి వ్యక్తి ఈ రోజున మరి వీరాంజనేయులు గారిని నిశాని అని, చదువుకున్నటువంటి వ్యక్తి అని, టిప్పర్ డ్రైవర్ అని ఆయన్ని చాలా హేళనగా మాట్లాడటం అనేది జరిగింది. కాబట్టి మరి మాదిగ పల్లెల్లో కానివ్వండి, మాల మాలగూడ మా మాదిగూడల్లో కానివ్వండి, మాల పల్లెల్లో కానివ్వండి, టీడీపీ వాళ్ళు ఓటు అడగటానికి వస్తే తరిమి తరిమి కొట్టమని చెప్పి ప్రతి ఒక్క ఓటర్లను కూడా మేము అడుగుతా ఉన్నాము. ఎందుకంటే మన మాలలన్నా కానీ, మాదిగలన్నా కానీ, మరి రెల్లీలన్నా కానీ కేవలం ఎస్సీలంటేనే టీడీపీ చంద్రబాబు నాయుడికి చాలా చిన్న చూపు. ఎస్సీల్ని దూరం చేసుకుంటే ఏ విధంగా బుద్ధి చెప్తాము అనేది మరి రాబోయే రోజుల్లో ఓటు ద్వారా అందరం కూడాను దీనిని తిప్పికొట్టవలసిందిగా కోరుతా ఉన్నాము. ఒకటి, చంద్రబాబు నాయుడికి వెన్ను వెన్ను వెన్నుపోటు పొడవటం విద్యగా వస్తే మరి ఆయన హాయంలోనే చదువుకుని ఆయన మరి అంత ఉన్నతమైనటువంటి చదువు చదివి ఆ టైంలో ఉద్యోగం లేక టిప్పర్ డ్రైవర్గా ఉన్నాడు ఆయన. ఈయనకి వెన్నుపోట్లు తెలిస్తే మరి వాళ్ళకి చదువుకుని కూడా మరి అటువంటి ఉద్యోగాలు చేసుకోవడానికి కేవలం వాళ్ళ కుటుంబ పోషణకి కానివ్వండి, వాళ్ళ కుటుంబ బాధ్యతగా ఆయన చేస్తున్న ఉద్యోగాన్ని కూడా కించపరిచి మాట్లాడుతున్నాడు. కాబట్టి మాలలు కానీ, మాదిగలు కానీ, రెల్లీలు కానివ్వండి, ఎస్సీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడాను ఓటు కోసం వస్తే మాత్రం ఖచ్చితంగా తిప్పికొట్టమని చెప్పి అడుగుతా ఉన్నాం.